గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏదైతే మనకు ఆ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో అయితే ఈ దీనికి సంబంధించినటువంటి మొత్తం వివరాలు ఇక్కడ తెలుసు తెలుసుకుందామండి. అదేవిధంగా నలభై వేల ఉద్యోగాలు మరి ఎప్పుడు రాబోతున్నాయి, మరి డిసెంబర్ నవంబర్ డిసెంబర్లో నోటిఫికేషన్లు వస్తున్నాయా లేదా, మరి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు మరి నవంబర్ నుంచే వస్తే మనకి ఇప్పటి వరకు ప్రిపేర్ కాకపోతే టైం ఉంటుందా లేదా అనేది, మరి వరుస నోటిఫికేషన్లు ఎప్పటి నుంచి అనేది మొత్తం ఈ వీడియో చూద్దామండి. ఎవరు స్కిప్ కాకుండా చూడండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, నర్సింగ్ పో ఆఫీసర్ల పోస్టులకు సంబంధించినటువంటి అయితే ప్రొవిజనల్ లిస్ట్ అయితే medical health service recruitment board అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ అభ్యర్థులు ఎంహెచ్ఎస్ఆర్బి వెబ్సైట్లో వెళ్ళి మీరు తమ వివరాలను తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా ఈ నెల ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఆన్లైన్లో అభ్యంతరాలను సమర్పించాలనేసి కూడా సూచించడం జరిగింది. సో ఈ నెల ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ రెండు వరకు మీ యొక్క అభ్యంతరాలు ఏమైనా ఉంటే దాంట్లో మీరు ఈ యొక్క వెబ్సైట్లో ఏదైతే ఎంహెచ్ ఎస్ఆర్బి ఈ వెబ్సైట్లో మీరు పొందుకోవాల్సిన అవసరం ఉన్నది అన్నమాట. అయితే దాదాపుగా రెండు వేల ముప్పై రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ పో ఆఫీసర్ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఏదైతే భర్తీకి గత ఏడాదిలో నోటిఫికేషన్ నవంబర్లో పరీక్ష నిర్వహించగా నలభై వేల నాలుగు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు హాజరవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఒక వరుస నోటిఫికేషన్లుగా చూడొచ్చు. సో రీసెంట్గా మనకు మహిళా శిశు సంక్షేమ అభివృద్ధిలో ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా నూట పద్దెనిమిది ఏ మనకు ఏదైతే పోలీస్ ఆఫీసర్ సంబంధించినటువంటి పబ్లిక్ సంబంధించినటువంటి దాంట్లో ప్రాసిక్యూటర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా విడుదల చేయడం జరిగింది. సో వరుస నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయండి అన్ని. అదేవిధంగా ఇక TGPSC నుంచి అయితే మరి భారీ ఎత్తున నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నది. నలభై వేల ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయంటూ సీఎం సార్ మరియు డిప్యూటీ సీఎం సార్ కూడా చెప్పడం జరుగుతుంది. అది నవంబర్ ఆర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మేజర్గా ఇక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్స్ కనుక ప్రధానంగా ఒక ఫ్యాక్టర్గా మారిపోయింది. ఏజ్ వాళ్ళకు అయిపోతుందనేసి మరి నువ్వు ఉద్యోగాలను శరవేగంగా ఇవ్వాలనేసి కూడా మరి గతంలో ప్రకటించినటువంటి ఏదైతే నోటిఫికేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా మరి ఇకపై వరుస నోటిఫికేషన్లు రీ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం అయితే రా లభించడం జరిగింది. సో ఖచ్చితంగా అయితే ఉద్యోగాలు మాత్రము భారీ ఎత్తున అయితే రాబోతున్నాయండి. సో ఎవరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ను ఆపకండి. ఖచ్చితంగా అయితే మీరు ఈ ఇయర్లో ఉద్యోగం సాధించాలంటే కంటిన్యూ చేసుకోండి. ఇక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ నవంబర్లో డిసెంబర్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో ఎస్ఐ కానిస్టేబుల్ అయినా సరే, group one, group two, group three and D S C సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే ఇలా వరుస క్రమంగా నోటిఫికేషన్లు వన్ బై వన్ వస్తూనే ఉన్నాయి. రీసెంట్గా మనకు TGPSC గ్రూప్ టూ సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ సంబంధించినటువంటి లిస్ట్ కూడా విడుదల అవ్వడం జరిగింది. అయితే నెక్స్ట్ మనకు గ్రూప్ త్రీ సంబంధించినటువంటి లిస్ట్ ఏదైతే ఉన్నదో ఈ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి లిస్టు, గ్రూప్ టూ సంబంధించినటువంటి లిస్టు, ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ ఏదైతే ఉన్నాయో ఈ పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా క్లియరెన్స్ అయిపోయిన తర్వాత ఇక కొత్త నోటిఫికేషన్లు వన్ బై వన్ వచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. సో ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఇంకో మంది చాలామంది ఏమంటున్నారంటే జీపీఓ నోటిఫికేషన్ ఉంటుందా లేదా సార్? అయితే ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిదితో యాభై నోటిఫికేషన్ ఖాళీలు ఉన్నాయి, ఐదు వేల తొమ్మిది వందల యాభై ఖాళీలు ఉన్నాయి. ఖచ్చితంగా ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకోండి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.